అత్యంత గృహగల తండ్రి గొప్ప దేవ నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు తండ్రి సుట్లకు పాటడు నాయన యోగిడు నాయన స్తోత్రార్హుడు పూజార్హుడు తండ్రి నీకు వందనం స్తోత్రం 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 మా బలం నీవే మా ఖేడం నీవే మా రక్షకుడు నీవే మా విమోచకుడు నీవే మా దుర్గం నీవే నాయన నీకు వందనం స్తోత్రం మా కోసం ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు మమ్మల్ని ఎన్నుకున్న దేవుడు ఏర్పరచుకున్న దేవుడు ప్రేమించిన దేవుడు కోరుకున్న దేవా నీకు వందనం స్తోత్రం తండ్రి నేను జగన్ను తన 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 యాత్ర అంతటినీ తన జీవితం అంతటినీ కూడా నీ బలిష్టమైన చేతి కిందికి సంపూర్ణ అధికారం కింది కప్పజెప్పుకుంటున్నా తండ్రి దేవా బిడ్డ జీవితంలో కష్టాల్లో బాధల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో అన్నింటిలోనూ ఆ బిడ్డను కనపరిచి దేవా ఈ బిడ్డను ఈరోజు నిలబెట్టినందుకు నీకు వందనం స్తోత్రం దేవా తండ్రి ఈ ఎన్నికల యాత్రలో తండ్రి మీ తోడు మీ సన్నిధి ఉంచమని వేడుకుంటున్నాను దేవా యహోవాని ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు భయపడకము విస్మయం అందుకము నీతో వచ్చేవాడని నేనే నీకు సహాయం చేయవాడని నేనే నిన్ను విడవను ఎడబాయ్నని పలికిన దేవా నీకు స్తోత్రం తండ్రి ఇస్రాయల్ దేవుడు సైన్యం వెనకటి భాగానికి కావలి ఉంటా అన్నావు దేవా తండ్రి బిడ్డ సైన్యానికి కావలి ఉన్నందుకు స్తోత్రం దేవా తండ్రి కుడి చేతిని పట్టుకుని ఉన్నాను భయపడకు అంటున్నావు దేవా నీకు వందనం స్తోత్రం నేనా దేహువా నీ ముందు నడుచున్నాడు నీకు తోడై ఉన్నాడు తండ్రి నీ ముందున్న మెట్టలన్నీ సరాలం చేస్తాను పర్వతాలు కొండలు చదువుని చేస్తానో దేవా నీ ముందున్న ఇత్తడి తలుపులు ఇనుప గడియలు పగలకొడతానన్నావు ప్రభు నీకు స్తోత్రం భయపడకుము అని చెప్తున్నావు తండ్రి నీకు వంద నాలుగు స్తోత్రాలు తండ్రి దేవా తండ్రి నీకు తోడై ఉన్నాను దిగులు పడకము నీ దేవుడినై ఉన్నాను నేను బలపరచువాడని నేనే సహాయం చేయవాడని నేనే నన్ను అయితే దక్షిణ హస్తం నేను ఆదుకుంటుందన్నో ప్రభా ఈ బిడ్డతో మీరు వెళ్తున్నందుకు నీకు వందనం స్తోత్రం తండ్రి దేవా అన్ని విషయాల్లో చాలా దేవుడుగా ఉన్నందుకు కూడా నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి ఎన్ని విషయం పరిస్థితులు ఎదురైనా దేవా తండ్రి ఈ బిడ్డకు మీరు తోడుగా ఉన్నారని నమ్ముతూ విశ్వసిస్తూ ఈ బిడ్డ చేతికప్ప చెప్పుకుంటున్నాం ఈ బిడ్డ మాటలు అడుగులో సమస్తంలోనూ మీరే మహిమ గంత తెచ్చుకోమని ఈ బిడ్డతో మీరు నడుస్తున్నందుకు ఈ బిడ్డతో వెళ్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ బిడ్డ పక్షంగా నజరేడని ఏసు నామంలో తండ్రి గొప్ప విజయాన్ని ప్రకటిస్తూ తండ్రి ఈ బిడ్డను ఆశీర్వదిస్తూ ఈ బిడ్డతో చేసి పనిచేసే సైన్యం అందరినీ కూడా ఆశీర్వదించమని అందరికీ మంచి మేలు జరిగించమని రాష్ట్రానికి కూడా మంచి మేలు జరిగించమని ఈ బిడ్డని ప్రయాణాన్ని మీ చేతికప్ప చెప్పుకుంటూ మీ రక్తంతో కవర్ చేస్తూ మా ప్రభు నేసయ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి థ్యాంక్ యూ ఫాదర్ థ్యాంక్ యూ జీసస్